ఇసబ్ గోల్. ఈ ఇసబ్ గోల్ అనేది ఏమిటి, దీని ప్రయోజనాలు ఏమిటి, అలాగే దీన్ని ఎలాంటి వ్యాధుల్లో ఔషధం కింద వాడుకోవచ్చు, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. ఇసబ్ గోల్ గింజలు, అలాగే ఈ గింజల పొట్టు హస్క్ అంటారు. ఇవి మీకు ఈ పెద్ద పెద్ద మూలికలు అమ్మేటువంటి షాపుల్లో, పచారీ కొట్లల్లో, వీటన్నిటిలో దొరుకుతుంది. ఇసబ్ గోల్ గింజలు, అలాగే ఇసబ్ గోల్ గింజల పైన ఉండేటువంటి పొట్టు, ఇవి పచారీ అంగళ్ళలో దొరుకుతాయి, మూలికలు అమ్మేటువంటి అంగళ్ళల్లో కూడా దొరుకుతాయి మీకు. అలాగే ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతాయి. ఈ గింజలు కానీ లేకపోతే పొట్టు కానీ వీటికి రెండిటికీ కూడా ఔషధ గుణాలు ఒక్కటే రకంగా ఉంటాయి. వీటిని ప్రాంతీయంగా మన ప్రాంతంలో ఈసపు గోలు గింజలు అంటారు, అలాగే విషపు గోళ్ళు ఇలాంటి పేర్లతోటి వీటిని పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో వీటిని ఏమంటారంటే సైలియం హస్క్ అంటారు. అంటే పి సైలెంట్, పైసీలియం, సైలియం హస్క్ అనే పేరుతోటి వీటిని పిలుస్తారు. ఈ ఇసబ్ గోల్ గింజలు మీరు చూస్తే జాగ్రత్త క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే సన్నగా పడవ ఆకారంలో ఉంటాయి. నోట్లో వేసుకొని కాస్త రుచి చూశారనుకోండి, కాస్త వగరుగా, కాస్త తీపి కలిసినటువంటి రుచుల్లో ఉంటాయి ఇవి. ఇవి చక్కగా శరీరంలో ఉండే హీట్ని తగ్గిస్తాయి, అంటే చలవ చేస్తాయి. ఔషధపరంగా వీటికి చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో లేకపోతే ఎండలు బాగా ఉన్నప్పుడు ఆ ఎండ తాలూకు తీవ్రత నుంచి మన శరీరాన్ని ఇవి రక్షిస్తాయి, అలాగే ఆరోగ్యాన్ని కాపాడతాయి. ప్రధానంగా వేసవి కాలమనే కాకుండా మన ప్రాంతాలలో అన్ని వేళలా కూడా బాగా హీట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇలాంటప్పుడు రోజువారీగా కూడా ఈ ఇసబ్ గోల్ గింజను వాడుకోవచ్చు. సరే, అసలు దీన్ని ఎలాంటి సందర్భాలలో ఔషధం కింద వాడచ్చు, ఎలాంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు, ఇది తెలుసుకుందాం. మూత్రంలో మంట, అలాగే సెగరోగం, ఇలాంటి వాటిలలో ఈ ఇసబ్ గోల్ పనితీరు అమోఘం. చాలామందికి బర్నింగ్ యూరినేషన్ ఉంటూ ఉంటుంది. అంటే మూత్రం వెళ్ళాలంటేనే చాలా భయపడిపోతారు. అంటే యాసిడ్ పడుతున్నంత మంటగా, అసౌకర్యంగా, దీనిపైన దృష్టి పెట్టలేనట్టుగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఈ మూత్రంలో మంటని, సెగరోగాన్ని ఇసబ్ గోల్తో తగ్గించుకోవచ్చు. రోజు కూడా 2 లేదా 3 సార్లు ఒక స్పూను ఇసబ్ గోల్ గింజల్ని వీటికి తగినంత పంచదార కలిపేసేసి నోట్లో వేసుకొని నీళ్ళతో మింగుతూ ఉండాలి. దీంతో ఆ మూత్రంలో మంట, ఆ చురుకు, ఆ పోటు ఇలాంటివన్నీ తగ్గుతాయి. మెయిన్గా మూత్రం బొట్లు బొట్లుగా రావటం, లేకపోతే సెగరోగంలాగా అనిపించటం, ఇలాగా మూత్ర సంబంధ సమస్యలన్నిటికీ కూడా ఇది చక్కటి సమాధానం. కాబట్టి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు లేదా డిజూరియా ఉన్నప్పుడు దీన్ని వాడుకోండి. రోజు లేదా 2-3 సార్లు మీ అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. ఒక స్పూన్ ఇసబ్ గోల్ గింజలకి తగినంత పంచదార కలిపేసేసి లోపలికి సేవిస్తూ ఉండాలి, సింపుల్. దీంతో బర్నింగ్ యూరినేషన్ తగ్గుతుంది.
అలాగే మరొక విధానం ఉంది. ఒక స్పూన్ ఈసఫ్ గోల్ గింజల్ని 2 గ్లాసుల నీళ్ళకి వేయండి. అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా మరిగించండి, చల్లార్చండి. ఇప్పుడు ఈ కషాయానికి తగినంత తాటి కలకండ పొడి కలపండి, కరిగించేసేసి తాగేయండి. దీంతో కూడా మూత్రం జారీ అవుతుంది, ఆ సెగరోగం తగ్గుతుంది. ఇక మరొక సమస్య విరేచనాలు అవటం. అంటే విరేచనాలు అంటే విరేచనాలు కాదు, ఐబిఎస్ లాగా మాటి మాటికి ఎప్పుడు విరేచనాలు అవుతాయో తెలియనట్టుగా కడుపు నొప్పి, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. ఇలాంటి ఈ ఐబిఎస్లో ఈసఫ్ గోల్ పనితీరు అమోఘం. రోజు కూడా 2 లేదా 3 సార్లు ఒక స్పూన్ ఈసఫ్ గోల్ గింజల్ని 2 గ్లాసుల నీళ్ళకి వేసి అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా మరిగించి దించి చల్లార్చి దీనికి తగినంత పంచదార కలిపి తాగుతూ ఉండాలి. దీంతో ఆ నీళ్ళ విరేచనాలు కానీ, లేదా దీర్ఘకాలపు ఐబిఎస్ సిండ్రోమ్ అంటే గ్రహణి కానీ, వాసనతో కూడినటువంటి విరేచనాలు కానీ, అలాగే రక్తంతో కూడినటువంటి విరేచనాలు అవటం కానీ, జిగట విరేచనాలు కానీ, అలాగే ఎండ వేడికి విరేచనాలు అవ్వటం కానీ, ఇలాంటివన్నిట్లోనూ ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా సింపుల్గా దీన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. అమోఘమైన ఫలితం కనిపిస్తుంది ఐబిఎస్లో. రోజు 2 లేదా 3 సార్లు మీ అవసరాన్ని బట్టి దీన్ని వాడుకోవాలి. సింపుల్, ఒక స్పూన్ ఈసఫ్ గోల్ గింజల్ని 2 గ్లాసు నీళ్ళకి వేసి అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి దించి చల్లార్చి దీనికి తగినంత పంచదార కలిపేసేసి తాగేయాలి. దీంతో ఈ ఐబిఎస్ సమస్య తగ్గుతుంది. ఇక మరొక సమస్య మూత్రంలో మంటగా అనిపించటం, అలాగే కడుపులో అల్సర్లు తయారవటం. ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ ఈసఫ్ గోల్ బాగా పనిచేస్తుంది. కొంతమంది ఓవర్గా స్మోక్ చేయటం వల్ల కానీ, ఓవర్గా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల కానీ, ఈ మసాలా ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కానీ, లేకపోతే ఇలాంటి సందర్భాలలో పొట్టలో నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంతమంది యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో కాఫీ టీలు బాగా ఎక్కువ తాగుతూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటిలోనూ కూడా కడుపులో మంట ముఖ్యమైన లక్షణం కింద ఉంటూ ఉంటుంది, వికారంగా ఉంటుంది, అలాగే అనీజీగా ఉంటూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో రోజు కూడా 2 లేదా 3 సార్లు మీ అవసరాన్ని బట్టి ఒక స్పూన్ ఈసఫ్ గోల్ గింజల్ని అర గ్లాసు కొబ్బరి నీళ్ళ కలపాలి. అంటే ఫ్రెష్గా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఒక అర గ్లాసు, దానికి ఒక టీ స్పూన్ ఈసఫ్ గోల్ గింజల్ని కలపాలి. కలిపేసేసి తాగేయాలి. దీంతో అమోఘమైన ఫలితం కనిపిస్తుంది. దీన్ని ఇలా తీసుకుంటూ ఉంటే ఈ పేగు పూత తగ్గుతుంది, అలాగే పేగుల్లో వాపు తగ్గుతుంది, అలాగే అల్సర్స్ కూడా తగ్గుతాయి. ఒకవేళ పుండ్లు పడితే అవి కూడా తగ్గుతాయి. ఎందుకంటే పేగుల లోపల ఉండేటువంటి మ్యూకస్ పొరపైన ఇది ఒక కోటింగ్ లాగా పల్చగా తయారవుతుంది ఇప్పుడు మీరు తాగినటువంటి ఈసఫ్ గోల్. దీంతో ఆ పేగులు శిథిలం కాకుండా ఉంటాయి. అలాగే హానికారక క్రిములు ఏవైతే ఉంటాయో హెలికోబ్యాక్టర్ పైలోరి ఇలాంటివి, అలాంటి వాటిని ఇది తటస్థపరుస్తుంది, పేగుల్ని రక్షిస్తుంది ఇది.
ఇక ఈ ఎండ వేడికి చర్మం కమిలిపోతూ ఉంటుంది, సన్ బర్న్. వర్షాలు పడే రోజుల్లో కూడా ఈ సమస్య ఎక్కువే. అలాగే కొంతమందికి గ్రంథులు వాస్తాయి. ఇలాంటప్పుడు పై పూతగా ఇసబ్ గోల్ని వాడుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. మీరు సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు చర్మం కమిలిపోతే, లేకపోతే ఆ చర్మం పైన గుల్లలు, బొబ్బలు, గడ్డలు ఇలాంటివి తయారవుతూ ఉంటే, లేకపోతే పెయిన్ఫుల్గా ఉంటే చర్మం, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈసఫ్ గోల్ గింజల్ని నీళ్లతో నూరండి. నీళ్లు చిలకరిస్తూ ముద్దగా నూరండి. ఆ పేస్ట్ లాగా అవుతుంది కదా, దాన్ని సన్ బర్న్ మీద ఆ చర్మం మీద గుల్లలు గడ్డలు తయారన్నప్పుడు అక్కడ పట్టించండి. దీంతో ఆ పెయిన్ నుంచి మీకు రిలీఫ్ వస్తుంది. చర్మం మీద చల్లగా హాయిగా మృదువుగా అనిపిస్తుంది. అలాగే ఒకవేళ ఏదైనా నాన్ హీలింగ్ అల్సర్స్ ఉంటే, అంటే ఆ పుండ్లు మానకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే, లేదా కీళ్ళ నొప్పులు, వాపులు, అలాగే గ్రంథులు వాయటం ఇలాంటివి ఉంటే అప్పుడు కూడా దీన్ని అప్లై చేయొచ్చు. వీటి నుంచి మీకు రిలీఫ్ వస్తుంది. ఇక తీవ్రమైనటువంటి జ్వరంలో, అంటే ఒక్కొక్కసారి అన్కంట్రోల్డ్ ఫీవర్ వస్తూ ఉంటుంది, అప్పుడు పై పూతగా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎలాగో తెలుసుకుందాం. ఒకవేళ ఓవర్గా టెంపరేచర్ పెరిగిపోతే దాన్ని తగ్గించడం అవసరం, లేకపోతే ఫిట్స్ ఇలాంటివన్నీ వచ్చే రిస్క్ ఉంటుంది. అలాంటప్పుడు ఈ తీవ్రమైన జ్వరాలకి ఇసబ్గోల్ గింజల్ని మీరు నీళ్ళతోటి నూరి పేస్ట్ లాగా చేసి కణతల పైన నుదుటి పైన పట్టీలాగా వేసుకోవాలి. అంటే ఒక గంధం పూసుకున్నట్టు పూసుకోవాలి. దీంతో జ్వర తీవ్రత తగ్గుతుంది, తలపోటు కూడా తగ్గుతుంది. ఇక శరీరంలో వేడిని తగ్గించుకోవటానికి కూడా ఈసఫ్గోల్ ఉపయోగపడుతుంది. ఒక గ్లాసు నీళ్ళకి 2-3 స్పూన్ల ఈసఫ్గోల్ గింజలు వేయండి. ఒక గ్లాసు నీళ్ళకి 2-3 స్పూన్లు ఈసఫ్గోల్ గింజలు వేయాలి. రాత్రంతా అలాగే వదిలేసి అది నానేలాగా చేయాలి. ఉదయం దీనికి తగినంత పటికి బెల్లం పొడి కలిపి తాగేస్తూ ఉండాలి. దీంతో శరీరంలో వేడి, అలాగే చీటికి మాటికి ఆ వేడి చేస్తూ ఉండటం, ఇలాంటి వాటిలలో అమోఘమైన ఫలితం కనిపిస్తుంది. చాలామందికి పిత్త నేచర్ ఉంటుంది, అంటే పిత్తతత్వం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం. గ్లాస్ నీళ్ళకి 2-3 స్పూన్లు ఈసఫ్గోల్ గింజలను వేసి ఒక రాత్రంతా కూడా నానబెట్టి ఉదయం ఆ నీళ్ళకి తగినంత పటికి బెల్లం కలిపి తాగేస్తూ ఉండాలి. వేడి తగ్గుతుంది. ఇక మరొక సమస్య, కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, విరేచనాలు కూడా అవుతూ ఉంటాయి. మలబద్ధకం, విరేచనాలు మార్చి మార్చి అవుతున్నప్పుడు ఈసఫ్ గోల్కి మించిన చికిత్స ఉండదు. అంటే ఈసఫ్ గోల్ విరేచనాలు తగ్గటానికి సహాయపడుతుంది, మలబద్ధకం సమస్య తగ్గటానికి కూడా సహాయపడుతుంది. అది దీంట్లో విచిత్రమైనటువంటి ఒక నేచర్. రోజు రాత్రి పడుకునేటప్పుడు 2 స్పూన్ల ఈసఫ్ గోల్ గింజల్ని ఒక గ్లాసు గోరువెచ్చటి పాలకు కలిపి లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో సాఫీగా విరేచనం అవుతుంది. అలాగే పైల్స్ ఉన్నా, ఫిషర్స్ ఉన్నా, అలాగే మలద్వార సంబంధ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తగ్గుతాయి. చాలా చక్కని చికిత్స, చాలా సింపుల్. రోజు రాత్రి పడుకునేటప్పుడు 2 స్పూన్ల ఈసఫ్ గోల్ గింజల్ని గోరువెచ్చని పాలకు కలిపేసేసి తాగుతూ ఉండాలి. దీంతో మల నిర్వహణ సజావుగా జరుగుతుంది. సుఖ విరేచనం అంటారే, అలాగే సుఖ విరేచనం అవుతుంది. పైల్స్, ఫిషర్స్ ఇలాంటివి తగ్గుతాయి.
అలాగే తీవ్రస్థాయి మలబద్ధకంలో దీని ఉపయోగం అంతా ఇంత కాదు. క్రానిక్ కాన్స్టిపేషను, తర్వాత మొండి కాన్స్టిపేషన్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక 2 గ్రాముల ఇసబ్ గోల్, అలాగే ఒక స్పూను ఆల్మండ్ ఆయిల్, ఇవి రెండింటిని కూడా ఒక కప్పు పాలకు కలపండి. Simple combination. ఈ 2 గ్రాములు అంటే దాదాపు అర టీ స్పూన్ ఇసబ్ గోల్ గింజలు, అలాగే ఒక స్పూన్ ఏమో బాదం నూనె, ఈ రెండింటిని ఒక కప్పు పాలకు కలిపేసేసి రోజుకి ఒకసారి దీన్ని లోపలికి తాగుతూ ఉండండి. దీంతో ఈ మలబద్ధకం క్రానిక్గా ఇబ్బంది పెడుతున్నప్పుడు దాంట్లో అమోఘంగా పనిచేస్తుంది ఇది. అలాగే విరేచనాలు అవుతున్నప్పుడు కూడా ఇసబ్ గోల్ బాగా పనిచేస్తుంది. విరేచనాలు అవుతున్నప్పుడు రోజు కూడా 2 సార్లు తడవకి 2 స్పూన్ల చొప్పున ఇసబ్ గోల్ గింజల్ని 3 చెంచాల పెరుగుతోటి కలిపి లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో మలం గట్టిపడుతుంది. ఎందుకంటే పెరుగులో ఈ మేలు చేసేటువంటి బ్యాక్టీరియా ఉంటాయి. వీటి ప్రభావంతో ఇసబ్ గోల్ గింజలు ఏమో మెకానికల్గా పనిచేసి ఈ విరేచనాల సమస్యను తగ్గిస్తుంది. కాబట్టి విరేచనాలు అవుతున్నప్పుడు గుర్తుపెట్టుకొని మెయిన్గా ఇండైజెషన్ వల్ల ఒకవేళ విరేచనాలు అవుతూ ఉంటే అలాంటప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. రోజు 2 సార్లు ఉదయం సాయంత్రం తడవకి అంటే పూటకి ఒక 2 స్పూన్ల ఇసబ్ గోల్ గింజల్ని 3 చెంచాల పెరుగుతోటి కలిపి లోపలికి తాగుతూ ఉండాలి, సేవిస్తూ ఉండాలి. దీంతో ఆ విరేచనాలు తగ్గుతాయి. ఇక కడుపులో మంటలో కూడా దీన్ని ఉపయోగం అంతా ఇంత కాదు. బాగా బర్నింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు రోజు కూడా 2 లేదా 3 సార్లు 2 స్పూన్ల ఇసబ్ గోల్ గింజల్ని ఒక కప్పు చల్లటి పాలకు కలిపేసేసి ఫుడ్ తర్వాత అంటే ఆహారం తర్వాత తీసుకుంటూ ఉండాలి. దీంతో ఆ కడుపులో తయారయ్యేటువంటి ఆ యాసిడ్స్ తాలూకు మోతాదు తగ్గుతుంది, తగ్గి కడుపులో మంట కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ హైపర్ ఎసిడిటీకి ఇది ఒక చక్కటి పరిష్కారం. రోజు 2 లేదా 3 సార్లు దీన్ని తీసుకోవాలి. ప్రతిసారి కూడా 2 స్పూన్ల ఇసబ్ గోల్ గింజల్ని ఒక కప్పు చల్లటి పాలకు కలిపేసేసి ఫుడ్ తర్వాత అంటే ఆహారం తర్వాత తీసుకోవాలి. దీంతో ఆ మంట తగ్గుతుంది, ఎందుకంటే యాసిడ్స్ న్యూట్రలైజ్ అవుతాయి. ఇక అధిక బరువులో దీని ఉపయోగం అంతా ఇంత కాదు. ఒబేసిటీ అనేది పెద్ద సమస్య కదా, దీన్ని తగ్గించుకోవటానికి ఇసబ్ గోల్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎలాగో తెలుసుకుందాం. రోజు ఒకసారి ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళకి ఒక స్పూన్ ఇసబ్ గోల్ని అలాగే అరబద్ద నిమ్మరసాన్ని కలపండి. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. రోజు ఒకసారి తీసుకుంటే సరిపోతుంది. గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళకి ఒక స్పూన్ ఇసబ్ గోలు అలాగే ఒక అరబద్దేమో నిమ్మరసం కలిపేసి లోపలికి తాగుతూ ఉంటే అధిక బరువు తగ్గడానికి సహాయపడుతుంది. దీంతో పాటుగా ఎక్సర్సైజ్ మామూలే. ఇలాగ ఈ ఇసబ్ గోల్తో అనేక రకాల సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.